అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నెరజాణలు మగధీరులు 4వ భాగం. రచన మాదిరెడ్డి సులోచన గారు. చచ, ఊరుకోండి, మీరంటే ఆయనకు చాలా ప్రేమ, అందుకే ఇలా టెలిగ్రామ్ ఇచ్చుంటారు. నాకు భయంగా ఉంది, మీరు అప్సెట్ కావద్దు. బస్సు ఉందేమో కనుక్కొని వస్తాను, మీరు తయారై ఉండండి. అతను వెళ్ళిపోయాడు. టీ కప్పు బల్ల మీద పెట్టేసింది. ఆమెకేం చేయాలో తోచట్లేదు. బయట ఉన్న సామాన్ ఇంట్లో పడేసింది. ఇంటికి తాళం పెట్టి నిల్చుంది. ఏమిటి విజయమ్మ బయట నిల్చున్నావు? ఇంటి ఆమె అడిగింది. విజయకు ఆ క్షణంలో ఏమీ గుర్తులేదు, ఒక తండ్రి అనారోగ్యం తప్ప. మా నాన్నకి బాగుండలేదట, టెలిగ్రామ్ వచ్చింది పిన్ని గారు. జబ్బుగా ఉన్నారా? అన్నది జీరబోయిన గొంతుకతో. త్వరగా రండి, కండక్టర్ని రిక్వెస్ట్ చేసి బస్సు ఆపాను. చెమటలు కక్కుతూ వచ్చే రెడ్డిని చూసింది. నేను తయారుగానే ఉన్నాను. ఆమె అతని వెనకాల నడిచింది. మీరు అప్సెట్ అయ్యారు, నేను వస్తాను పదండి, మళ్ళీ ఉదయం వచ్చేస్తాను. ఎందుకు, వెళ్ళగలనండి. మరేం పర్వాలేదు అన్నాడు. ఆమె అతను బస్సు ఎక్కగానే బస్సు స్టార్ట్ అయింది. Thank you conductor. పర్వాలేదు, టికెట్ ప్లీజ్. విజయ ఉలిక్కి పడింది. తన తొందరలో అసలు పర్సు తీసుకురాలేదు. కండక్టర్తో ఏదో చెప్పబోయింది. ఈలోగా రెడ్డి 2 టికెట్లు కొన్నాడు. Thanks, ఎంత మతిమరుపో చూడండి. పర్వాలేదు అన్నాడు. వెనక మూటలు బ్యాగులు సీటు మీద పెట్టి కూర్చున్న వారితో తగవు పెట్టుకుని ఓ సీటు సంపాదించాడు. విజయ కూర్చుంది. ఇక వేసవి సెలవులు. విజయ తండ్రికి దగ్గరగా ఉండి చేతనైన సేవ చేయగలుగుతోంది. 2 రోజుల క్రితం ఆసుపత్రి నుంచే డిశ్చార్జ్ చేశారు చైతన్యని. కుడి చేయి స్వాధీనంలోకి రాలేదు, వస్తుందన్న ఆశ కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఉదయం లేస్తూనే తండ్రిని దొడ్లోకి తీసుకెళ్లి టీ త్రాగించింది. ఎలా ఉంది చైతన్య గారు? ఎవరు? సర్దుకుని కూర్చున్నాడు. చౌదరి అంకుల్ నాన్న. విజయ ఓ కుర్చీ తెచ్చి మంచానికి పక్కగా వేసింది. కూర్చోండి. అయ్యయ్యో, ఎంత దారుణం జరిగిందండి. రోజూ అనుకుంటూనే ఉన్నాను ఒకసారి రావాలని, తీరికేది అన్నాడు కూర్చుంటూ. పర్వాలేదండి, చైతన్య నవ్వాడు. అసలు ఎవరండి చేసింది? ఎవరని చెప్పనండి, ఇన్విజిలేషన్ చేస్తున్నాం. మిగతా గదుల్లో ఇన్విజిలేటర్స్ మ్యాటర్స్ అందించారట. నేను పేపర్ తనిఖీ చేశాను. పుస్తకాలు నా బల్ల మీద పెట్టుకున్నాను. విద్యార్థులకు కోపం వచ్చింది. సార్, మొండిగా ఉంటే ఫలితం దండిగా ఉంటుంది అన్నారు. ఎంత ధైర్యం! ధైర్యమే. నేను ప్రిన్సిపాల్ని వెళ్ళి బ్రతిమాలాను. నేను ఇన్విజిలేషన్ చేయలేనండి అంటూ. ఆయన వినిపించుకోలేదు. చూస్తూ చూస్తూ కాపీలు కొట్టనివ్వలేకపోయాను. సాయంత్రం వస్తూ ఉండగా వెనక నుంచి ఈ పని చేశారు, నిట్టూర్చాడు చైతన్య. మీరైనా అంత స్ట్రిక్ట్గా ఉండకూడదండి. నలుగురితో నారాయణ అనుకుంటే పోలా, కొద్దిలో ప్రాణగండం తప్పింది. మరేం పర్వాలేదండి. దేశంలో చెడును ప్రేమిస్తూ కలకాలం బ్రతికే కంటే మంచిని పెంచడం కోసం ప్రాణం పోయినా నాకేం బాధలేదు.
నీ కుటుంబ విషయం ఆలోచిస్తున్నావా నువ్వు? ఎంతసేపు మనము మన కుటుంబం అంటూ ఆలోచించే మనస్థితి ఇలా ఉందండి. ఇప్పటికే కొన్ని కంపెనీలు మన యూనివర్సిటీ వాళ్ళ దరఖాస్తులు పెట్టుకోవద్దని ప్రకటన కింద రాస్తున్నారు. అది ఎంత అవమానం మనకి. It's all right. రావు గారు వచ్చారా? 2-3 రోజులకోసారి వచ్చి వెళ్తూనే ఉన్నారు. వారి అమ్మాయి రమ రోజు వస్తోంది. అలాగా. చౌదరికి ఇంకా ఏదో అడగాలనుంది. విజయం చూసి సందేహించాడు. విజ్జమ్మ, నాకు అంకుల్కి టీ పట్రా. చైతన్య ఆమెను లోనికి పంపాడు. ఏం లేదు, సుభాష్ మన అమ్మాయిని చూసి వెళ్ళాడు కదా, ఇంతవరకు ఏ అభిప్రాయం చెప్పలేదు. ఇన్నాళ్ళు మౌనంగా ఉన్నారంటే ఇష్టం లేకపోవచ్చు కదండి అన్నాడు. అలా ఎందుకు అనుకోవాలి? ఈ సంబంధం మా ఇంట్లో అందరికీ నచ్చింది. ఇంకో 10,000 అయినా పర్వాలేదు. వాళ్ళకి నచ్చద్దా? అది మీ చేతిలో ఉంది. నా చేతిలోనా? ఆశ్చర్యపోయాడు చైతన్య. అవును, అతనికి మీరు లెక్కలు చెప్పారు. మీరంటే చాలా గౌరవం ఉంది అతనికి. ఆ గౌరవాన్ని ఇలా ఉపయోగించుకోవటమా? అయినా నా కూతుళ్ళ విషయంలోనే బలవంతం చేయను, ఆ అబ్బాయిని ఎలా చేస్తాను? చైతన్య జాలిగా నవ్వాడు. చైతన్య గారు, అలా అనకండి. అందరికీ నచ్చిన సంబంధం, ప్లీజ్ మీరు తలుచుకుంటే తప్పక అవుతుంది. అందం కొరుక్కు తింటామా? చదువుకుని ఉద్యోగం చేయాల్సిన పని లేదు. చెప్పి చూస్తాను అన్నాడు. అలా నీరసంగా అంటారేమిటండి? పోనీ మీ అమ్మాయిలకి ఇచ్చే ఉద్దేశం? చౌదరి గారు, నా వద్ద డబ్బు లేకపోవచ్చు, అభిమానం ఉంది. నాకు అవతలి వారి నెత్తిన నా ఆదర్శాలు రుద్దే ప్రయత్నాలు ఎన్నడూ చేయను. వారి జాతి వేరు, నా జాతి వేరు. అయితే ఏముంది, మీ అమ్మాయిలు చదువుకున్నవారు. చౌదరి గారు, దయచేసి వెళ్ళండి, వెళ్ళిపోండి. హిస్టీరియా వచ్చిన వాళ్ళ అరవసాగాడు. నాన్న, ఏమిటి? ఏం లేదమ్మా, బలహీనత కదూ. చైతన్య గారు, మీరు అంతగా అప్సెట్ అవ్వాల్సిన కారణం అర్థం కావట్లా అన్నాడు నెమ్మదిగా. అతను అనేది వినిపించినట్టుగా కళ్ళు మూసుకుని పడుకున్నాడు. కాఫీ చాలా బాగుంది అన్నాడు కప్పు నోటి వద్ద పెట్టుకుని. కాఫీ కాదు అంకుల్, అది టీ. అదే అదే, వస్తాను. సగం కప్పు వదిలేసి వెళ్ళిపోయాడు. విజయ్కి ఏమీ అర్థం కాల. ప్రమీలొచ్చింది. ఆమె ముఖం జేవురించింది. విజ్జి మాట పక్కకు పిలుచుకుపోయింది. ఏమిటే? ఆ చౌదరి అంకుల్కి బుద్ధి లేదే, పెళ్ళంటే వంకాయల బేరం అనుకుంటున్నాడు. ఆయన సుపుత్రిని చేసుకోవటానికి సుభాష్ని అంగీకరింపజేయాలట. నాన్నగారు కాదన్నారని పిచ్చిగా మీ అమ్మాయి అలా అంటూ వాగాడే. ఎంత ధైర్యం! చదువుకున్న వారంటూ వెటకారం చేశాడే. ఆయనకు నా తమాషా చూపుతాను. ప్రమీ, అవునే, అతన్ని ఏడిపించకపోతే. నీ పేరు ప్రమీల కాదు పెద్దమ్మ, నోరు ముయ్యి. రమణ ఒకసారి రమ్మన్నానని చెప్పు. ప్రమీల వెళ్ళిపోయింది. విజయ తండ్రి తల నిమురుతూ కూర్చుంది. సుశీలమ్మ లేదు, గుడికెళ్ళింది. భర్త స్థితి చూసి దాదాపు పిచ్చి దానిలా అయిపోయింది. విజయకి ఎంత బాధగా ఉన్నా తల్లి తండ్రి కోసం నవ్వుతూ ధైర్యం చెప్తూ తిరుగుతోంది. 5 నిమిషాల్లో ఏం జరిగిందో. ఏమిటే పంతులమ్మ రమ్మన్నావట? రమ వచ్చింది. అవునే డాక్టర్ అమ్మ, పనుంది. పక్కకు పిలిచి జరిగిన విషయం తెలిసినంతవరకు చెప్పింది.
ఎప్పుడూ శాంతంగా ఉండేవారి సున్నితమైన భావం దెబ్బతింటే అలాగే అరుస్తారు. ఇక నువ్వు ఆ విషయం ఎత్తకు, చెయ్యిని మృదువుగా మసాజ్ చెయ్యి అతి మెల్లగా చెప్పింది. సుశీలమ్మొచ్చి భర్తను లేపి ప్రసాదం పెట్టి అతని దగ్గరే కూర్చుంది. బాధగా ఉందా? విజయ ఎక్కడా? ఏమిటి నాన్న? విజయ రమ వచ్చారు. ఏం లేదు, మీ అమ్మ మొహం ఎలా వాడిపోయిందో చూడు, సమయానికి తిండేనా తింటోందా? అవంతా మేము చూసుకుంటాం నాన్న, మీరు నిశ్చింతగా ఉండండి అంది విజయ. రమ, ఒకసారి సుభాషను రమ్మను అన్నాడు. మంచిదండి. వాళ్ళు హాల్లోకి వెళ్ళిపోయారు. ఏమండి? సుశీలమ్మ పిలిచింది. ఏమిటి సుశీ? మంచితనానికి ఇదే అండి బహుమతి. అలాంటప్పుడు ఆ మంచితనం లేకపోతేనే. ఆవిడ గొంతు బొంగురుపోయింది. ఊరుకో సుశీ, ఒక్కసారి మహాత్ముల గురించి ఆలోచించు. నేను మహాత్ముణ్ణి అని చెప్పట్లేదు, కానీ ఈ క్లిష్ట పరిస్థితుల్లో గుర్తు చేసుకోవాలి. ఆమె చేతిని ఆప్యాయంగా నిమిరాడు. లత లేదా? అది బట్టలు ఉతుక్కుంటోంది అంది. కళ్ళు మూసుకున్నాడు. ఆమె లేచింది. ఈ 2 రోజులుగా పిల్లలకు సరైన తిండి లేదు అనుకుని వంటింట్లోకి వెళ్ళింది. మాయ కళ్ళు విప్పాడు. సుభాష్, రాజేష్ నిల్చున్నారు. ఎలా ఉంది సార్? సుభాష్ అడిగాడు. చాలా నయం. విజయ లోపలుందా మాయ? ఉంది అన్నాడు. రాజేష్ వెళ్ళిపోయాడు. సుభాష్, చౌదరి గారికి జవాబు చెప్పలేదా బాబు? అతనేం ప్రశ్నించాడు సార్? నేను ప్రశ్నిస్తున్నాను, వారి అమ్మాయిని వివాహం చేసుకుంటావా లేదా? ఓ అదే, ఇంకా ఆలోచించలేదండి. అంటే మరి నీ సెలవు అయిపోవచ్చింది కదా, అందుకని అడిగాను. పెళ్లి కూతుర్ని నిర్ణయించుకోకపోవడమే రోజులు ఎక్స్ప్రెస్ బండిలా పోతున్నాయి సార్. కాస్త అర్థమయ్యేలా చెప్పు బాబు. ఇదిగో ఇక్కడ 10 మంది అమ్మాయిల లిస్ట్ ఉంది సార్. మనకు ముఖ్యంగా కావలసినవి 4 విషయాలు: అందం, ఐశ్వర్యం, హోదా, మర్యాద. ఇక సెకండరీ థింగ్స్ మరి 4 ఉన్నాయి. అమ్మాయి చదువు, అణకువ, ఆమెకు లలిత కళలో ప్రవేశం ఉండటం, పనులు చేసుకోవటం వగైరా. సుభాష్, నాతో పరిహాసం ఆడుతున్నావా? లేదు సార్. ఒక కాగితం తీశాడు. ఒక చార్టు తయారు చేసి ఒక్కొక్క విషయంలో నేను చూసిన అమ్మాయిలకు మార్కులు ఇస్తూ పోయాను. సుభాష్, అవును సార్, వివాహం అంటే తీయని మాటలతో బ్రతకటం కాదు. జీవితాంతం ఆమె మంచి చెడ్డలు భరించాలి, పోషించాలి. మరి చౌదరి గారి అమ్మాయికి ఎన్ని మార్కులు వచ్చాయి అన్నాడు. కోర్స్, ఐశ్వర్యంలో అందరినీ బీటౌట్ చేసింది. అణకువకు మంచి మార్కులే వచ్చాయి. మిగతా విషయాల్లో డ్యామ్ బ్యాడ్ మార్క్స్ సార్. అందులో ఎవరికి ఇచ్చావు ఫస్ట్ మార్కు? కాంట్రాక్టర్ రాఘవయ్య గారి అమ్మాయికి. మిగతా విషయాల్లో వెరీ పూర్. చదువులో ప్రిన్సిపాల్ బాలకృష్ణ గారి చెల్లెలు. No use sir, she is headstrong. మరి అన్నీ నచ్చిన అమ్మాయి లేదా?
మినిస్టర్ గారి బావమరిది కూతురికి అన్నిట్లో యావరేజ్ మార్కులు వచ్చాయి. ఒక విధంగా నచ్చిందనే చెప్పాలి. అతను తన బావగారి పరపతి ఉపయోగించి ఫారిన్ కూడా పంపుతాడేమో. అలాగా. టీ పట్టించుకుని ప్రమీల వచ్చింది. అందరికీ టీ ఇచ్చింది. వాళ్ళు మరో 5 నిమిషాలుండి వెళ్ళిపోయారు. వారిలా వెళ్ళిపోగానే చౌదరి గారు వచ్చారు. అతన్ని చూడాలంటే ఎందుకో చైతన్యకు అసహ్యం వేసింది. ఏమిటి చైతన్య గారు, సుభాష్ వచ్చినట్టున్నాడు? విషయం కదిపారా? ఆదుర్దగా అడిగాడు. క్లుప్తంగా సుభాష్ అభిప్రాయాలు చెప్పాడు. ఐసి, ఇలాంటి కేసుల్ని ట్యాకిల్ చేయటం చాలా సులువు. సాయంత్రం వారందరినీ మా ఇంటికి భోజనానికి పిలుస్తాను, మీరు రాకూడదు? నేనెలా రాగలను? పిల్లలు ఎక్కడికో వెళ్ళాలనుకుంటున్నారు. Okay, thanks a lot. అతను వెళ్ళిపోయాడు. ఒక డాక్టర్ ప్రయత్నం మతిలేనిది, ఒక ఇంజనీర్ కోరికలు అంతులేనివి. ఎందుకు ఇలా మారిపోతోంది సమాజం? విద్య వల్ల మనోవికాసం అంటారే, ఎక్కడుంది? ఆలోచిస్తూ కళ్ళు మూసుకున్నాడు. సార్ విసుగ్గా కళ్ళు విప్పాడు. రాజమల్లారెడ్డి నిల్చొనున్నాడు. ఎలా ఉంది? పర్వాలేదు. అతని మొహం ప్రసన్నమైంది. కుర్చీ లాక్కొని కూర్చున్నాడు. మీ నాన్నగారు ఎలా ఉన్నారు? నరసింహ అవతారం ఎత్తుతున్నాడు. అదేమిటి? శ్రీనుకి మామయ్య బిడ్డను బలవంతంగా పెళ్లి చేశారు. వాడు పూర్తిగా మామగారి ఐశ్వర్యంలో నిషాలో మునిగిపోయాడు. స్కూటర్ మీద 24 గంటలు ఎక్కి తిరుగుతూ హోటళ్ళు, సినిమాలు ఒక్కటేమిటి? ఏదో సరదా. నాన్నగారికి ఎందుకు కోపం? బాగుందండి. నాన్నగారు వివాహం అవసరమని చేశారా? తన ఆర్థిక పరిస్థితిని బాగు చేసుకోవాలనుకున్నారు. పునాదులు లేని మేడ కడితే ఎన్నాళ్ళుంటుంది బాబు? అది మొదటే చెప్పాను. శ్రీనుని ప్రలోభ పెట్టారు. ఆ మామ కల్లుడు ఆస్తికి వారసుడు దొరికాడు. పాపం ఆ అమ్మాయికి భర్త దొరకలేదు. నిట్టూర్చాడు. నాన్నగారు ఎవరి మీద కోపగిస్తున్నారు మరి? తన మీద తనకే కోపం. తనకు లోకు అయిన అమ్మ మీద. నిన్న ఇంటికెళ్ళాను, నాపై ఎగిరిపడ్డారు. ఆయన ఎంతైనా మీ తండ్రి బాబు. కొంత పొలమైనా అమ్మి ఆ అప్పులు తీర్చకూడదు. ఆయన నా మాట వినే రోజొస్తే అంతకంటే సంతోషించే విషయం ఏముంటుందండి? వాళ్ళు మాట్లాడుతూ ఉండగా విజయ వచ్చింది. నమస్తే నాన్నగారు, మీరు ఎక్కువగా మాట్లాడొద్దని డాక్టర్ చెప్పలేదు? సారీ, నేను డిస్టర్బ్ చేసినట్టున్నానే. లేదు, మీకంటే ముందు చాలామంది వచ్చారు. లేవండి, భోజనం చేద్దురు కానీ. విజయ అతనికి చేయూతనిచ్చింది. రెండో వైపు నుంచి పట్టి లేపి కూర్చుండబెట్టాడు రాజా. అతనికి వడ్డించింది సుశీలమ్మ. స్పూన్ ఇస్తే ఎడమ చేత్తో మెల్లగా భోజనం ముగించాడు. అమ్మా, రెడ్డికి వడ్డించండి. అబ్బే ఎందుకండి, నేను వెళ్తాను. ఏదైనా స్పెషల్గా ఉంటే అలాగే వెళ్ళండి అంది విజయ.
స్పెషల్ ఉందండి, మా ఫ్రెండ్ ఆవకాయ స్పెషల్ చేశాడండి, మజ్జిగ కూడా ఉంది. విజయ పక్కున నవ్వింది. చైతన్య పెదాల మీద కూడా చిక్కటి చిరునవ్వు వెలిసింది. పర్వాలేదు రండి. లోపలికెళ్ళాడు. ముగ్గురు కూతుళ్లకు రాజాకి ఒకే పంక్తిన వడ్డించింది సుశీలమ్మ. ఆ ఇంటిని ఇంట్లో వారిని చూస్తే ఎంతో ముచ్చటేసింది. స్వేచ్ఛ స్వాతంత్రాలతో ఆప్యాయమైన చిలిపి తగవులతో పిల్లలు తిరిగే విధానాన్ని అతను ముచ్చటగా చూశాడు. తండ్రి తనను గాని తల్లిని గాని ఆప్యాయంగా పిలిచిన పాపాన పోలేదు. ఆయన హోదా, దర్జా, అధికారం తప్ప ఇతరుల విషయాలు పట్టించుకోడు. ఏమిటి ముద్ద కలపక అలా ఆలోచిస్తున్నారు? వట్టి కాయగూరలేనా అని విజయ అడిగింది. అబ్బే, అతను ముద్ద కలిపాడు. స్వర్గం అంటే ఎక్కడో ఉండదు, అనురాగాలు ఆప్యాయత గల ఇల్లే స్వర్గం. అమ్మా, ఉప్పు చవకగా అమ్ముతున్నారా? ప్రమీల అడిగింది. ఎందుకే? ఆ పప్పులో కాస్త ఎక్కువగా ఉంటేను. చాలే తెలివి, విజయ కసురుకుంది. నా తెలివికేం బంగారం, 100కి 36 మార్కులు వస్తాయి పచ్చడి నాకుతూ చూచింది. ఈసారి రాజా నవ్వాడు. వసేవు చిన్నక్క, 36లో గ్రేస్ మార్కులు ఎన్ని? చెల్లి చిరుమల్లి కరెక్టేనా రితం విజ్జి? నోరు మూసుకొని తిండి తినండి అందరూ. చూడండి, రాజ్యం లేని రాజాగారు నోరు మూసుకుని ఎలా భోజనం చేస్తారు? ఈ మాత్రం లాజిక్ తెలియని మా అక్క పాఠాలు ఏం చెప్తుంది? పాఠానికి బదులు పాటలు చెప్తుందేమో. లత అక్క వంక చూసింది. ఏమిటే వసపిట్టల్లాగా అవతల నాన్నగారు నిద్రపోతారో ఏమో, ఆయనకు భోజనం చేయగానే నిద్రపడుతుంది. బాబు ఏమనుకోకు, ఒట్టి అల్లరి మోక. చాలా లైవ్లీగా ఉందండి. అద్గది అలా చెప్పండి. నాన్నగారు నిద్రపోతున్నారు. లత నోటికి వేలు అడ్డం పెట్టుకుంది. విజయ తీక్షణంగా చూసింది. ఎడమ చేత్తో రెండు చెంపలు వాయించుకుంది. ఇక స్కూలు రీఓపెన్ అయిపోయింది. విజయ వెళ్ళిపోయింది. చైతన్యకు బాగా ఏ సూచనలు కనిపించలేదు. అతని విచారం మరిపించడానికి ఎప్పుడూ సుశీలమ్మ పిల్లలు అతని చుట్టే ఉంటారు. వెళ్ళేటప్పుడు విజయ్ చెప్పిన విషయాలు గుర్తుకు తెచ్చుకున్నాడు చైతన్య. నాన్న, నన్ను నువ్వు కొడుకులాగే పెంచావు. కొడుకుపై ఉంచినట్టు విశ్వాసం ఉంచి నిశ్చింతగా ఉండండి. ఏది ఏమైనా మన మంచికే అని మీరు చెప్పేవారు. మిమ్మల్ని ఇలా కొట్టింది ఏ మంచి జరగడానికో. చెల్లెళ్లను నేను చూసుకుంటాగా. ఆమె చెప్పినా అతను నిశ్చింతగా ఎలా ఉండగలుగుతాడు? చైతన్య గారు. ఓ చౌదరి గారా, రండి రండి ఆహ్వానించి విరేలాడుతున్న కుడి చేతిని ఎడమ చేత్తో పొట్ట మీదకి లాక్కున్నాడు. చౌదరి వచ్చి కూర్చున్నాడు. ఏమిటి విశేషాలు? విశేషమేనండోయ్, సుభాష్ రూర్కెలా వెళ్లే ముందు మా అమ్మాయిని చేసుకుంటానని వెళ్ళాడు. ఇప్పుడు ఉత్తరం రాశాడు. ఏం రాశాడు?
అదే చదవండి. అతనిచ్చిన ఉత్తరం తీసుకున్నాడు. పూజ్యులు గౌరవనీయులైన చౌదరి గారికి, నేను ఇలా ఉత్తరం రాయటం ఆశ్చర్యంగా ఉంది కదూ, రాయక తప్పలేదు. మీ ఐశ్వర్యం నా చుట్టూ బంగారు చట్రంలా బిగుసుకుని నిజం చెప్పనీయలేదు. నాకందరికంటే సౌందర్య పిపాస ఒక పాలు ఎక్కువే. చూడగానే హృదయం స్పందింపజేయటం ప్రేమ లక్షణం. మీ ఇంట్లో హృదయ స్పందన అయినట్టు అనిపించింది. అది ఎందుకంటే నేను జవాబు చెప్పలేను. అలా జవాబు చెప్పగలిగితే లైలా మజ్ను, అనార్కలి, సలీం కథలుండేవా? అర్థం చేసుకుంటారని. చదివారా? చౌదరి అడిగాడు. ఆ అన్నాడు. మీకేమనిపించింది? మంచి ఇంజనీరే కదండి, గొప్ప కవి కూడా. ఏం రాశాడయ్యా కవిత్వం? కవిత్వమా? కాదటండి, అనార్కలి, సలీం, లైలా మజ్ను అంటూ. ఓహో, మా పద్మ అదృష్టవంతురాలు. చైతన్య తెల్లమొహం వేశాడు. ఏమన్నారు? కవిత్వమా? అతనికి ఇష్టం లేదని అర్థం అవుతోందండి. మరో రెండుసార్లు చదివాడు. అంతేనంటారా? అంతేనండి, పోనివ్వండి, మన అమ్మాయికి సంబంధం దొరకదా? దేశం నిండా ఇంజనీర్లకేం తక్కువ కాదు. ఏమండోయ్, నేనంటే ఏమనుకున్నారో? అతను చేసుకుంటాడా? అతని తలలోని జేజమ్మ చేసుకుంటుందా చూస్తాను. బలవంతంగా వివాహాలు చేయటంలో అర్థం లేదండి. నేను అనుకున్నది సాధించటం నా హాబీ. మీకు ఆ సంగతి తెలుసో తెలియదో, నేను డాక్టర్నండి, ఇట్లాంటి పేషెంట్ల సంగతి తెలుసు. ఇక ట్రీట్మెంట్ ఇవ్వాలి. చౌదరి లేచి వెళ్ళిపోయాడు. అబ్బా, పద్మకైనా ఆత్మాభిమానం లేనట్టుంది నాన్న. నువ్వు వద్దుపో అన్నవాణ్ణి నువ్వు ఇంజనీరు దేవుడివి అంటూ వివాహం ఎలా చేసుకుంటుంది? పందిట్లో బాజాలతో మేళతాళాలతో చేసుకుంటుంది. ఏమిటే పెళ్ళి ఎలా చేసుకుంటావని అడిగావు కదా. బాగుందమ్మా, కడుపులో మంటగా ఉందమ్మా. ప్రతిసారి రమక్కను పిలవటం ఏం బాగుంటుంది? నాకు కూడా నడవాలనిపిస్తోంది. రావు గారింటికి తీసుకెళ్తావా? అలాగే నాన్న. ప్రమీల శాలువా తెచ్చి అతని భుజాల చుట్టూ కప్పింది. అమ్మా, మేము అలా రావు అంకుల్ ఇంటికి వెళ్ళొస్తాం. వర్షం వచ్చే సూచనలున్నాయి, త్వరగా రండి అంది. తండ్రి వెంట బయలుదేరింది. చిక్కబడిన చీకటి నల్లబడింది. ఎటు చూసినా విజయం సాధించిన సేనల్లా మబ్బులు ఆక్రమించుకున్నాయి. ప్రకృతి ప్రళయ తాండవం చేస్తుందా అన్నట్టు ఉరుములు మెరుపులు, బయ్యమంటూ ఈదురుగాలి క్షణంలో అల్లకల్లోలంగా మారిపోయింది. ఏమిటి నాన్న, 10 నిమిషాల్లో ఎంత మార్పు? ఇలాంటి మార్పులు చూసినప్పుడు జీవితంలో జరిగే మార్పులకు అర్థం చెప్పుకోవాలమ్మా. ఇద్దరు రావుగారింట్లో అడుగు పెట్టగానే ఒక జల్లొచ్చి కొంచెం భాగాన్ని తడిపింది. బయటి వాతావరణంలాగే ఇంట్లో వాతావరణం చిందరవందరగా ఉంది. రావు రమ ఘర్షణ పడుతున్నారు. ఏమిటమ్మా రమ? చైతన్య మొహం చేత్తో తుడుచుకుంటూ అడిగాడు. అప్పుడు తిరిగి చూసిన రావు మొహం మీదకి బలవంతంగా చిరునవ్వు తెచ్చుకున్నాడు. రండి, తడిసిపోయినట్టున్నారు, ఒక టవల్ పట్రా కూతురికి చెప్పాడు. రమ టవల్ తెచ్చి చనువుగా చైతన్య భుజం చెంప అద్దింది. కూర్చో మావయ్య, అతన్ని కూర్చుండబెట్టింది. ఓయ్ ప్రమీలారాణి, నీకు తుడుచుకో వస్తుంది కదా, తుడుచుకో.
తుడిచి వేడి కాఫీ ఇవ్వవా? ఎంత ఆశ, ఆ పప్పులే ఉడకవు. వెళ్ళి తుడుచుకుని అమ్మని అడిగి కాఫీ త్రాగిరా. ప్రమీల వంటింటి వైపు వెళ్ళింది. నేను రాకూడని సమయంలో రాలేదు కదా? లేదు మావయ్య, మంచి సమయంలోనే వచ్చారు. తండ్రి వంక చూసింది. రావు వచ్చి చైతన్యకి ఎదురుగా కూర్చున్నాడు. మావయ్య పరాయివాడా? అతను ఏది చెప్పినా నేను ఆమోదిస్తాను. మావయ్య, నిన్నొక ఎండి వచ్చాడు నన్ను చూడటానికి. 50,000 కట్నం కావాలన్నాడు. బాగుంది. నేను అతను అంత సంపాదించగలను, అంత చదువుకున్నాను. ఈ 50,000 ఇచ్చి ఏలు కొమ్మని పోవటం అర్థం ఉందంటారా? మనం ఇవ్వలేని పరిస్థితుల్లో ఇవన్నీ ఆలోచించవచ్చు చైతన్య. నాకు ఇవ్వాలనుంది. మీరిచ్చేది తర్వాత సంగతి. అతను ఏదో హక్కు అన్నట్టుగా డిమాండ్ చేయటం బాగుందా? నాకు చాలా అవమానకరంగా ఉంది. ఆ డబ్బే నాకు ఇస్తే నేను క్లినిక్ ఓపెన్ చేసుకుంటాను. అది తప్ప. ఈవిడ క్లినిక్ పెట్టుకోగానే వరించి చేసుకునే వరుడొస్తాడా అడుగు. రావు గారు చిరాకు పడ్డారు. మరి ఈ భాగం ఇంతటితో సమాప్తం. మళ్ళీ మనం ఇంకొక 2-3 అవర్స్లో కలుద్దాం. Thank you very much.